నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం టానాకలాన్ గ్రామంలో గల ప్రాథమిక సహకార సంఘం వద్ద ఏర్పాటు చేసిన వరి కొనుగోలు కేంద్రాన్ని ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు స్థానిక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డితో కలిసి పరిశీలించారు. సందర్భంగా జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి భ్రష్టు పట్టించారని, ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలనలో ప్రతి విషయాన్ని సమగ్రంగా పరిశీలించి సరైన ప్రణాళికను రూపొందిస్తున్నామని, హామీ ఇచ్చిన 6 గ్యారంటీలను తప్పనిసరిగా నెరవేరుస్తామని, వరి కొనుగోలు ప్రక్రియ త్వరలో పూర్తి అవుతుందని హామీ ఇచ్చిన ప్రకారం సన్న రకానికి 500 రూపాయల బోనస్ తప్పనిసరిగా అందజేస్తామని, బీఆర్ఎస్ నాయకులు వారి రాజకీయ లబ్ధి కోసం చేసే ప్రక్రియను మాటలను నమ్మవద్దని తెలిపారు. ఈ సందర్భంగా పార్టీ ముఖ్య నాయకులు, జిల్లా అధికారులు, స్థానిక ప్రజలు, రైతులు పాల్గొన్నారు.
గమనించినటువంటి విషయాలు మాది పాలమూరు జిల్లా జరుగుతుండగా, ఒకసారి రైతు కాంటా వేసిన తర్వాత మార్కెట్లో కొనుగోలు చేసిన తర్వాత అది సొసైటీ అయినా, వివో మహిళా సంఘాలైనా, లేదు పట్టణ ప్రాంతానికి మెప్మా ఉన్నా కూడా కాంటా వేసిన తర్వాత రైతుకు రిసీట్ అనేది కరెక్ట్గా ఇవ్వకుండా చేస్తే ఆ కొనుగోలు చేసినాక ఆ ధాన్యాన్ని లారీలకు ఎక్కిన తర్వాత మిల్లు పోయిన తర్వాత గత ప్రభుత్వం చెప్తా ఉన్నారు జరిగినటువంటి అక్కడ పోయిన తర్వాత మిల్లు పోయిన తర్వాత ఆ మిల్లరు 5% తక్కువ ఉంది, 7% తక్కువ ఉంది, అంటే ఆ యొక్క తేమ శాతం ఎక్కువ ఉన్నది, తూకం తక్కువ ఉన్నది అని చెప్పి 8% 10% తరుగు తీసేవారు క్వింటాల్. అంటే దాని మూలంగా అంటే రైతుకు ఉదాహరణకు ఇప్పుడు చెప్తాను, సన్నాలకు సంబంధించి ఎకరానికి సుమారుగా 70,000 రూపాయలు చెప్పింది, 10% అంటే 7,000 రూపాయలు పోతుంది. అంటే అటువంటి నష్టం రైతుకు జరగకుండా మన జిల్లా కలెక్టర్ గారికి ఇతర సంబంధిత శాఖల అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా తూకం చేసిన తర్వాత రైతుకు రిసీట్ ఏది ఇస్తామో ఆ రిసీట్ పైన రైతు అమ్మిన ధాన్యం రకము దానిలో నిర్దేశించి రాయడం జరుగుతుంది. సన్నాలైతే సన్నాలు, దొడ్డ దొడ్డ రాయడం జరుగుతుంది. ఎన్ని క్వింటాలు, ఎన్ని బస్తాలు, బస్తాకి ఎన్ని కిలోలు తూకం చేసినప్పుడు సాధారణంగా కొన్ని చోట్ల 40 కిలోలు పెడతారు, కొన్ని చోట్ల 41 కిలోలు పెడతా ఉన్నారు. ఇక్కడనే ఆ రసీదు తీసుకున్న తర్వాత ఎన్ని బస్తాలు, తూకం ఎంత, ఎన్ని క్వింటాలు, ఏ రేటు పెడతారు, ఎన్ని డబ్బులు వస్తుంది, ఆ విధిగా సంబంధిత కొనుగోలు చేసిన అధికారులు ఎవరైనా సరే దానిపైన ఆ రసీదు ఆ రైతుకు ఇవ్వాలి. ఆ రసీదు ఇచ్చిన తర్వాత రైతు మిల్లు దగ్గరికి పోవాల్సిన అవసరం రావద్దు.
దాంతో అంటే ఈ 8% 10% కోతలు అనేది ఆ మిల్లర్లు ఆడించినట్టు ఆడాల్సిన అవసరం లేదు. గతంలో కూడా దళాలు కూడా మా దగ్గర చూసుకున్నారు, 5% 10% డబ్బులు దండుకున్నారు. సో కాబట్టి దాన్ని తూచా తప్పకుండా పాటించాలని జిల్లా కలెక్టర్ గారికి అధికార యంత్రాంగానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రెండవది, నేను ఇంకో విషయం కూడా చెప్పినట్టు కలెక్టర్ గారికి, జిల్లాలో 5,000 మంది ఉద్యోగులు ఉన్నారు. అంటే క్లర్క్ స్థాయి నుంచి పై స్థాయి ఈ జిల్లాలో ఉన్నటువంటి వరి కొనుగోలు కేంద్రాలు సుమారుగా 5,600 అంటే 10%. ఏ డిపార్ట్మెంట్లో తక్కువ కొంత వెసులుబాటు ఉందో వాళ్ళను సెలెక్ట్ చేసి ప్రతి కొనుగోలు కేంద్రంలో ఒక ప్రభుత్వ అధికారిని అదనంగా నియమించాలి. ఎందుకంటే మార్కెట్ యార్డ్ పడితే మార్కెట్ మండలంలో ఓ 10-20 సెంటర్లు ఉంటాయి. ఆ ఉన్న అధికారులు ఒకరిద్దరు ఉంటారు, అన్ని చూసుకోరు. అట్లాగే ఐకేపీకి సంబంధించి కూడా అధికారులు ఆ స్థాయిలో నిష్పత్తి ఉండదు. కాబట్టి ప్రతి సెంటర్లో అధికంగా ఈ యొక్క ప్రతి ప్రభుత్వ ఉద్యోగం నియమించి దీన్ని తూచా తప్పకుండా పాటించే కార్యక్రమం చేయాలి. ఎందుకంటే రసీదు వల్ల మళ్ళీ రైతు భరోసా ఆ లెక్క ప్రకారమే రైతు ఖాతాలో ఆ రిసిప్ట్ బ్యాంక్ అకౌంట్ కూడా ఉంటుంది. సో డైరెక్ట్గా దాని ప్రకారమే రైతు ఖాతాలో డబ్బులు జమ అవుతుంది. ఇది ఒకటి. అందుకే రైతాంగంలో విజ్ఞప్తి ఏంటంటే ఆ ప్రకారం చేసిన తర్వాతనే, ఆ రసీదు ఇచ్చిన తర్వాతనే ఆ యొక్క ధాన్యం బస్తాలు లారీకి ఎత్తాలి. ఆ రిసిప్ట్ ఇవ్వకుండా లారీ కొట్టేసే పని చేయొద్దు. అది రైతులు జాగ్రత్త వైద్య కార్యక్రమం చేయాలి. రెండవది నా విజ్ఞప్తి, ఈ యొక్క మార్కెట్ కమిటీ చైర్మన్లు కొత్తగా అయినటువంటి వాళ్ళు ఒక్కొక్క సొసైటీకి 10 మంది డైరెక్టర్లు.